ఈ రోజైతే మా గార్డెన్ లో నేను పెంచుతున్న బంతి మొక్కనైతే ఒక మొక్కను చూపిస్తానండి. నేనైతే బంతి మొక్కలు అయితే చాలా మొక్కలు పెంచుతున్నాను. ఇదైతే నేను చిన్న వాటర్ can డబ్బా ఉండుద్ది కదా, దాంట్లో వేసాను. వాటర్ can పెద్ద వాటర్ can కూడా కాదు, చిన్న వాటర్ can అనమాట. ఈ మొక్క అయితే చాలా ఎత్తుగా చాలా బాగా పెరిగింది. పూలు కూడా ఇంతకు ముందు నేను కట్ చేస్తున్నాను ఈ మొక్కకి. అయినా కూడా చూడండి, ఇప్పుడైతే పూలు అయితే చూడండి ఎలా పూసినాయో, చాలా ముద్దుగా పెద్దగా పూలు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. నేను అక్కడ నర్సరీలో తీసుకొచ్చి వేసాను అనమాట. ఆ నర్సరీలో తీసుకొచ్చి నేను వేసిన బంతి మొక్క అయితే ఒక్కటి కూడా రెక్క పువ్వు అయితే రాలేదండి. అన్ని ముద్ద పూలే వచ్చాయి. ఎక్కువ అయితే ఎల్లో వచ్చాయి, ఎర్రవి కూడా ఉన్నవి. ఎర్రవి ఇప్పుడైతే నేను వీడియోలో అయితే చూపించట్లేదు, కానీ అయితే ఎర్ర పూలు కూడా ఉన్నాయన్నమాట. నేను రేపు న్యూ ఇయర్కి అయితే ఈ బంతి పూలన్నీ ఇంకా కట్ చేసి మాలలు కట్టేయాలన్నమాట. నేను చూడండి ఎలా ఉన్నాయో చూడండి. దీనికైతే తూనీగా చూడండి ఎలా వాళ్ళు ఉన్నదో. ఇలాంటి చిన్న చిన్న తూనీగలు ఇలా చూసినప్పుడే కొంచెం హ్యాపీనెస్ అనిపిస్తుంటుంది గార్డెన్లో. ఈ పూలైతే అయిపోయి కిందకు వాళ్ళు పడిపోయాయి అన్నమాట కొన్ని పూలైతే. ఇంకా అవన్నీ కూడా కొయ్యాలన్నమాట. ఇంకా పూలైతే ఇప్పేస్తున్నాయి. నేను ఇంకా న్యూ ఇయర్ కోసం అని చెప్పి అలాగనే ఉంచున్నాను. రేపైతే న్యూ ఇయర్కి అన్ని పూలన్నీ కోసేసి మాలలు వేసేస్తాను అనమాట. చూడండి అసలు ఈ మొక్క అయితే చాలా ఎత్తుగా చాలా బాగా పెరిగిందనమాట. కుండీ చిన్నదైనా కానీ మొక్క అయితే చాలా ఎత్తుగా పెరిగింది. ఇంకా బంతి మొక్కలన్నీ వేస్తున్నాను, కానీ ఎక్కువ హైట్లో పెరిగి పూలు బాగా పూసిన మొక్క అయితే ఇదేనమాట నాకు. చూడండి అసలు ఎంత బాగా పూసిందో, చాలా బాగా పూసింది. ఎత్తు కూడా చాలా బాగా చాలా ఎత్తు ఉందన్నమాట. చాలా బాగున్నాయి పూలు. ఇప్పుడు కట్ చేసాను అయినా కూడా ఉన్నాయన్నమాట. ఇదైతే చిట్టు రోజే అనమాట. పూలైతే బాగా పూసింది. సీజన్ అయితే అయిపోయింది దీనికి. ఇంకా మళ్ళీ కొత్త ఇగురులు అయితే పెడుతూ ఉందన్నమాట. ఈ చిట్టు రోజాకి సీజన్తో పని లేదురండి, ఎప్పుడు పూస్తూనే ఉండుద్ది. కాకపోతే కొత్త ఇగురులు వచ్చినప్పుడు మొగ్గలేసి పూస్తూనే ఉండద్ది. దీంట్లో అయితే దోస మొక్క ఒక మొక్క అయితే ఇలా పడి మలిసింది. దీనికైతే ఇంతకుముందు ఒక 3 కాయలు కాసింది. అవి నేను తీసుకొని వంటకు కూడా వండేసుకున్నాను. ఇంక ఈ మొక్క చనిపోయింది అనుకున్నాను, ఇంక లేదనుకున్నాను. అయినా కూడా మళ్ళీ ఇగురు పెట్టుకొని వచ్చి పూత చూడండి ఎలా వేసిందో. పూత కూడా చాలా బాగా వేసింది. మొక్క కూడా చాలా బాగుంది అనుకున్నప్పుడైతే మాత్రం నేను గార్డెన్లో ఎర్లీగా వెళ్ళేసి ముందు గార్డెన్ పని చూసుకొని ఆ తర్వాత ఇంట్లో పని అయితే చూసుకుంటానండి.
ఏదైనా ఒక పని ఉందన్నమాట.
లేకపోతే నేను ఒక రోజుగానే వెళ్ళకపోయినా అవి ఏంటంటే కుండీలలో పెంచుకునే మొక్కలు కదా, చాలా వరకు వాటర్ ఎక్కువైనా చనిపోతాయి, వాటర్ తక్కువైనా కూడా వాడిపోతాయి అన్నమాట. చూసుకుంటూ ఉండాలన్నమాట ఖచ్చితంగా. నేనైతే సమయం లేనప్పుడైనా కూడా ఉదయం ఒక 1 అవర్, సాయంత్రం ఒక 1 అవర్ అయితే వెళ్ళి మొక్కలు అలా ఖచ్చితంగా చూసుకుంటాను అనమాట. ఇదైతే చూడండి మాసుపత్రి చాలా బాగా పెరిగింది. వాటర్ can కోసేసిన తర్వాత కింద ఉండద్దు కదా, అదనమాట. ఇది నిలబట్టడానికి కూడా కొంచెం కష్టంగా ఉండద్దు, అందుకని చెప్పి అటు పక్క నాకు గోడకే అటు రోలు కట్ట ఆనిచ్చేసి దాంట్లో వేసారనమాట. చాలా బాగా వచ్చింది అసలు. ఆకు చూడండి ఎంత బాగా పెరిగిందో, చాలా బాగా వచ్చిందనమాట. ఈ వాటర్ can అయితే చూడండి ఇలా ఉంది కదా. మాసుపత్రి చూడండి ఎలా ఎలా ఉందో, చాలా బాగా వచ్చింది గుప్పుగా. ఇప్పటికైతే 2-3 సార్లు కట్ చేస్తున్నాను, అయినా కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ మాసుపత్రి స్మెల్ అయితే చాలా బాగుండుద్ది. ఇంకా ఈ స్మెల్ ఏంటంటే ఎండుతుండుద్ది కదా మనకి, ఆకు ఎండేటప్పుడైతే మాసుపత్రి స్మెల్ అయితే ఇంకా చాలా బాగా వస్తుండుద్ది. మనం ఆకు నలిపినా కూడా స్మెల్ అనేది చాలా బాగా వస్తూ ఉండుద్ది అనమాట. ఇది ఎండిపోయేటప్పుడు మనం ఇంకా ఈ ఆకుని ఏంటంటే మనం కట్ చేసుకొని ఇంట్లో కూడా ఏదైనా వాటర్లో వేసి పెట్టుకున్నా కూడా స్మెల్ అనేది మనకు మంచిగా బాగా వస్తూ ఉంటుంది అనమాట ఈ మాసుపత్రి. ఇదైతే చిట్టి చామంతి ఎల్లో కలర్ అనమాట. ఈ పూలు ఇవి కొన్ని అయితే ఇప్పున్నవి, ఇంకా మొగ్గలు అయితే చెట్టు నిండగా వేసున్నది, ఇంకా అన్ని ఇప్పేస్తాయి అనమాట. నాకు సంక్రాంతి కల్లా ఫుల్ ఈ చెట్టు నిండగా పూలు అయితే పూసుద్దని అని అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ అయితే చాలా బాగుంది, yellow colour, yellow and green ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. పూలకు కానీ ఈ ప్రకృతిలో మనం చూసేటప్పుడు కానీ ఈ పూల నుంచి ఈ ఆకులు కానీ ఈ పూలల్లో వచ్చే ఆకులు వీటిని చూస్తే మనకి వేస్తుంటారేమో కలర్స్ అనిపించుద్ది నాకైతే మాత్రం. చూడండి అసలు ఎల్లో గ్రీన్ ఎంత బాగుందో, చాలా బాగుందన్నమాట. ఫ్లవర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి చామంతి పూలు అయితే. ఫుల్గా మొగ్గలైతే ఇలా వేసున్నది, ఇంకా సంక్రాంతికి అయితే మొత్తం ఇప్పేస్తుంది. నేను కొన్ని కుండీలలో వేస్తున్నాను ఈ చిట్టి చామంతి అయితే. పూలైతే చిట్టి చామంతి పేరుకే కానీ పూలైతే చూడండి ఎంత పెద్దగా ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి అన్నమాట పూలైతే మాత్రం. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది ఈ మొక్క, పోకుండా దాన్ని కాపాడుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా మనం పెంచితే ఇంకా చాలా మొక్కలు అవుతాయి, కానీ అలా కాకుండా నా కుండీలో కొన్ని మొక్కలు అయితే అలా ఉంచుకొని ఉన్నాను అనమాట. ఇవైతే చూడండి కొన్ని కిందేస్తున్నాను అనమాట బంతి మొక్కలు లోపలే. చూడండి కొంచెం బాగా వచ్చిందనమాట. చొర ఒక మొక్క వేసాను, చొర చెట్టు, అదైతే పైకి పంపించాను అనమాట. తీగ గోడవతలకి తీగ పాగేటట్టు చేశాను. ఇదైతే చూడండి ఎలా ఉన్నాయి. ఇదేంటంటే మన వర్షానికి ఏంటంటే ఈ బంతి మొక్కలన్నీ నేను వేసిన కుండీలలో కానీ బస్తాలలో కానీ ఇరిగిపోయినాయి అనమాట. ఇరిగిపోయిన తర్వాత తీసి ఇట్ని కింద వేసా. కింద వేసినవి కూడా చూడండి పూలైతే పూసి ఎంత బాగున్నాయి, అన్నీ ఎల్లో కలరే వస్తున్నాయి నా వీడియోకి ఈ రోజు అయితే మాత్రం. రెడ్ అయితే రావట్లేదు, చూస్తున్న రెడ్ కలర్ కూడా ఉందండి నా కాడ, కాకపోతే కొంచెం తక్కువలో ఉన్నాయి రెడ్ కలర్, ఎల్లోనే ఎక్కువ వచ్చినాయి నాకు ఈ సంవత్సరం. చాలా బాగున్నాయి అయితే మాత్రం. పూలు అయితే మాత్రం ఒక్కటి కూడా రెక్క పువ్వు అయితే రాలేదండి, చాలా బాగా వచ్చాయి. ఇదైతే స్వీట్ పొటాటో అండి. చూడండి అసలు ఎంత బాగున్నదో గెన్సగడ్డ. ఇది తీసేస్తున్నా వస్తుంది, నేను కట్ చేస్తున్నాను అయినా కూడా వస్తూనే ఉందన్నమాట. అందుకని మొత్తం పాకనీయకుండా అక్కడే కొంచెం ఉంచుకున్నా, లేకపోతే ఈ బంతి మొక్కలు ఈ సొర మొక్కలు ఇంకేం ఉండవన్నమాట, మొత్తం పాకేసేస్తుంది ఈ స్వీట్ పొటాటో మొక్క అయితే. ఊరికనే అల్లుకుపోయిద్దండి, చాలా తొందరగా పెరుగుద్ది అనమాట. ఇవైతే ఇలా కట్ చేసుకుంటా ఇలా ఉంచాను అనమాట. ఏదైనా ఒక మొక్క తీసేయాలంటే మళ్ళీ భయం అండి, పోయిన తర్వాత మళ్ళీ మనం ఎక్కడ ఎత్తుకోవాలి ఈ మొక్కల్ని అనిపించింది అనమాట. అందుకని ఉన్నప్పుడే మొక్కని సేవ్ చేసుకోవటం మాత్రం చాలా మంచిదండి. నేనైతే అలాగనే అనుకుంటాను. పోకుండా ఎక్కడో దగ్గర చిన్న మొక్కైనా వేసి బతికిస్తుంటాను అనమాట, తర్వాత తీసేసుకోవచ్చు అనే ఉద్దేశంతో. ఒకవేళ మన దగ్గర ఆ మొక్క కానీ పోయిందనుకో, తర్వాత ఆ మొక్క మన దగ్గర తెచ్చుకోవాలంటే చాలా కష్టం అండి నిజంగా. నేనైతే మాత్రం చాలా చూశాను. అందుకని అయితే మాత్రం నేను ఎక్కువ శాతం మొక్కలను అయితే పోనివ్వను. పోయినా కూడా ఒక మొక్కనే తీసి పక్కన వేసుకుంటాను అన్నమాట. ఇవైతే ముద్ద చామంతి ఇప్పుడిప్పుడే కొంచెం పూస్తూ ఉన్నాయి అన్నమాట. ఎక్కువ పూలైతే రాలేదు, ఇప్పుడు కొంచెం తక్కువే ఉన్నది. ఇది ఎల్లోనే ముద్ద అనమాట. చాలా బాగా వచ్చున్నాయి పూలు, ఇప్పిన పూలు వరకు. కలర్ అయితే చూడండి ఎంత బాగుందో, ఎల్లో అబ్బో చాలా బాగుందన్నమాట. చాలా బాగా వచ్చినాయి. ఇదైతే ముద్ద పువ్వు అనమాట. ఒక మొక్కే ఉంది నా దగ్గర. ఇది నేను చిన్నగా కాపాడుకుంటూ వస్తున్నాను. ఇలా అయితే ఉన్నదన్నమాట. పెరుగు బకెట్లో వేస్తున్నాను. చాలా బాగా వచ్చున్నది. మొగ్గలు కూడా వచ్చున్నాయి, ఇంక ఇప్పుతాయి అనమాట. ఈ కాశ్మీర్ గులాబీ అయితే అసలు చెప్పబడలేదండి. సీజన్తో పని లేకుండా పూలైతే పూస్తూనే ఉండుద్ది. ఇవన్నీ కొంచెము 2-3 రోజుల క్రితం పూసిన పూలు అనమాట. నేనైతే కట్ చేయకుండా అలాగనే ఉంచాను. చూడండి ఎన్ని ఉన్నాయో, 5, 7 అలా ఉన్నాయన్నమాట. 7, 8 దాకా ఉన్నాయి దీంట్లోనే. మొక్క చిన్నదైనా కానీ పూలు ఎక్కువగా పూస్తుంది. చాలా బాగుంటుందండి కాశ్మీర్ గులాబీ. నేనైతే 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింది ఈ మొక్కను పెట్టి, నేను అలాగనే ఉన్నదనమాట. దాన్ని నేను కట్ చేసుకుంటా అలా ఉంటున్నాను. అలాగనే చాలా బాగా వచ్చిందనమాట ఈ మొక్క అయితే మాత్రం నాకు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.